అందరికీ నమస్కారం. స్టేట్ గవర్నమెంట్ ద్వారా P T M two point zero parents teacher meeting date పది జులై ఈ డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈరోజు సెక్రటరీ గారు మరియు Commissioner Agriculture, State Project Director ద్వారా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగినాయి that parents teacher meeting Chittoor జిల్లాలో ప్రతి ప్రభుత్వ పాఠశాల మరియు ప్రైవేట్ స్కూల్స్లో కూడా జరగాలి, ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో జరగాలి, హై స్కూల్స్లో జరగాలి, జూనియర్ కాలేజ్లో జరగాలి. ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి గత నెల. స్కూల్స్లో పిల్లలు బాగా చదవాలి, స్కూల్స్లో కరెక్ట్గా ఒక వ్యవస్థ నడిపించేయాలి. ఆ సందర్భంగా తల్లిదండ్రి బాధ్యత కూడా ఉంటుంది. తల్లిదండ్రి కూడా తెలియాలి వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు. వాళ్ళు టీచర్స్తో కలిస్తే టీచర్స్ కూడా తల్లిదండ్రి ఎట్లా చేస్తున్నారు, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా. సో ఈ సందర్భంగా పేరెంట్స్ టీచర్ ఆ ఒక రిలేషన్షిప్, ఆ రిలేషన్షిప్కి బలం రావాలి, స్ట్రాంగ్ ఉండాలి. ఈ సందర్భంగా ఈ parents teacher meeting two point zero organize చేయబోతున్నాము. సో మండల్ స్థాయి మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ వాళ్ళు ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తారు. ప్రజాప్రతినిధులు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీ గారు మరియు ఎమ్మెల్సీలు, సర్పంచ్ అందరూ బేసిక్లీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క ఆఫీసర్ ఒక స్కూల్కి వెళ్తారు. కలెక్టర్తో జాయింట్ కలెక్టర్, తహసీల్దార్స్, ఎంపీడీఓస్, అదే ఆ స్కూల్లో ఏం జరుగుతుంది తెలిసిపోతుంది. చిన్న ఎగ్జాంపుల్, గత పీటీఎం మీటింగ్లో మనం ఒక స్కూల్కి వెళ్ళాం, పాతకోట వెదురుకుప్పం స్కూల్కి వెళ్ళాం. ఇంకొక మూడు స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రాబ్లం తెలిసినప్పుడు ముప్పై ఐదు లక్షల వరకు సిఎస్ఆర్ సపోర్ట్ వచ్చింది. సో తర్వాత కొంతమంది ఎలుమినీస్ వచ్చారు, సివిల్ సర్వెంట్స్ వచ్చారు. ఆ ఎలుమినీ సివిల్ సర్వెంట్స్ ద్వారా కూడా సపోర్ట్ వచ్చింది. వాళ్ళు కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఏమైనా ఒక గైడెన్స్ కానీ, ఒక రిలేషన్షిప్ డెవలప్ అయింది. సో అదే మనం ఇప్పుడు కంటిన్యూ రెండు సంవత్సరం కూడా చేయబోతున్నాం. సో నేను టీచర్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మరియు పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు చెక్ చేస్తూనే ఉండాలి మీ పిల్లలు స్కూల్లో ఏం చేస్తున్నారు. మీరు చెక్ చేస్తూనే ఉండాలి, టీచర్స్ వస్తున్నారా లేదా.
మీరు చెక్ చేస్తూ ఉండాలి, అక్కడ ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ స్కూల్లో ఉన్నారా లేదా, ఏమైనా డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయా లేవా. ఓకే, విమెన్ సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్. గర్ల్స్ స్టూడెంట్ ఉన్నారు, అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేవా. ఆ తల్లిదండ్రి బేసిక్లీ ఆలోచన చేస్తే, వెళ్తే, ఇంటరాక్ట్ చేస్తే ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ వ్యవస్థ స్ట్రెంథన్ అవుతుంది, మనకి ఎడ్యుకేషన్లో మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. సో ఈ సందర్భంగా అందరూ పేరెంట్స్ టీచర్స్ మీట్ మనమందరూ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలి. ఇది ఎప్పుడు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయగలుగుతాము? పేరెంట్స్ వస్తేనే. గత సంవత్సరం మనం చూసాము, చాలామంది పేరెంట్స్ వచ్చారు, టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. టీచర్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్ షేర్ చేశారు. టీచర్స్ కూడా ఒక ఎంసీపీ కార్డ్, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏం సబ్జెక్ట్ ఎట్లా ఉన్నారు, కార్డ్స్ కూడా ఇచ్చి ఇష్యూ చేశారు. ఈసారి కూడా అదే సేమ్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని కరికులర్ యాక్టివిటీ కూడా పేరెంట్స్ కోసం. సో అదేవిధంగా ఈసారి కూడా యాక్టివిటీ సక్సెస్ అవ్వాలి. అందరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుతున్నాను that P T M two P T M two point zero parent teacher meeting two point zero సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తాం. సో ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్ కోసం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం.